అనుగ్రహించమని యేసుక్రీస్తు నామములో ప్రార్థించి వేడుకుంటున్నాము తండ్రి, ఆమేన్. యోహాను సువార్త నాలుగవ అధ్యాయము యోహాను సువార్త నాలుగవ అధ్యాయము ఇరవై మూడవ వచనం నుంచి, యోహాను సువార్త నాలుగవ అధ్యాయం ఇరవై రెండవ వచనం నుంచి, మీరు మీకు తెలియని దానిని ఆరాధించువారు అని రక్షణ యూదుల్లో నుండే కలుగుచున్నది. అయితే క్షమించండి, ఇరవై రెండవ వచనం, నాలుగవ అధ్యాయం ఇరవై రెండవ వచనం, మీరు మీకు తెలియని దానిని ఆరాధించువారు, మేము మాకు తెలిసిన దానిని ఆరాధించువారము. ప్రియమైన దేవుని పిల్లలారా, మేము అంటున్నాడు ఎవరు? యేసుక్రీస్తు వారు. మేము అంటే యేసుక్రీస్తు తనతో ఉన్న శిష్యులు. మీరు అంటే అప్పటి వరకే ఆరాధన చేస్తున్నవారు. వారు వారికి తెలియని దానిని ఆరాధిస్తుంటే మేము మాకు తెలిసిన దానిని ఆరాధిస్తున్నాం. దేవుడు ఏం కోరుకుంటున్నాడంటే ఆత్మతోనూ సత్యముతోనూ తన్ను ఆరాధించాలని కోరుకుంటున్నాడు. ఇక్కడ బాగా గమనించండి, మేము అంటే యేసుక్రీస్తు వారు కూడా పరమ తండ్రి అయిన దేవునిని ఆరాధించారు. ఏమండి, ఈ భూమి మీదకి మనలాంటి శరీరాన్ని ధరించుకొచ్చిన యేసుక్రీస్తు కూడా ఆరాధన చేశారు. యేసుక్రీస్తు వారు చేసిన ఆరాధన విధానము ఏది? ఏమండి, ఆత్మతో ఆరాధించడం మనం తెలుసుకున్నాం, సత్యముతో ఆరాధించడం ఈరోజు తెలుసుకుందాం. ఈ సత్యముతో ఆరాధించడములో యేసుక్రీస్తు ఏ విధంగా ఆరాధించాడో ఆ విషయం కూడా మీకు తెలియజేస్తాను, శ్రద్ధగా వినండి. యేసుక్రీస్తు కూడా ఆరాధన చేశారు. ఎలా చేశారంట? యథార్థముగా ఉండి ఆత్మతోనూ సత్యముతోనూ యేసుక్రీస్తు ఆరాధన చేశారు. సత్యముతో యేసుక్రీస్తు ఎలా ఆరాధన చేశారు? అసలు సత్యమనగా ఏమి? ఏమండి, సత్యం అంటే ఏమిటి? సత్యం అంటే ఏమిటంటే ఇదే యేసుక్రీస్తు వారు ఈ ప్రశ్నకు సమాధానం చెప్తున్నారు. ఇదే యోహాను సువార్త పదిహేడవ అధ్యాయము పద్దెనిమిదవ వచనం. యోహాను సువార్త పదిహేడవ అధ్యాయము పద్దెనిమిదవ వచనం, నీ వాక్యమే సత్యము. సత్యం అంటే ఏంటండి? వాక్యము. వాక్యం అంటే ఏంటి? సత్యము. దేవుడు ఇచ్చిన ఈ అరవై ఆరు పుస్తకాలు వాక్యము, ఇంకేమంటారు వీటిని? సత్యము, లేఖనాలు, అరవై ఆరు పుస్తకాలు. ఏమండి, ఇవన్నీ అంటే బైబిల్ గ్రంథములో రాయబడిన మాటలన్నీ సత్యములు. నీ వాక్యమే సత్యము.
కనుక ప్రియమైన దేవుని పిల్లలారా, సత్యముతో ఆరాధించటం అంటే మన జీవితాలలో దేవుడు మన కొరకు రాసి ఇచ్చిన బైబిలు గ్రంథములో ప్రతి వాక్యాన్ని నెరవేర్చమన్న ప్రతి వాక్యాన్ని మన జీవితంలో నెరవేర్చడమే సత్యముతో ఆరాధించటం. ఆలోచించండి, యేసుక్రీస్తు కూడా ఆరాధన చేశాడు. యేసుక్రీస్తు వారు తన జీవితంలో సత్యాన్ని నెరవేర్చాడా అంటే హండ్రెడ్ పర్సెంట్ యేసుక్రీస్తు వారు సత్యాన్ని నెరవేర్చాడు. సత్య విషయంలో ఎప్పుడు తప్పిపోలేదు యేసుక్రీస్తు వారు. పరమ తండ్రి అయిన దేవుడు వ్రాసిచ్చిన వాక్యములో ఒక విషయాన్ని కూడా, ఒక ఆజ్ఞను కూడా, ఒక కట్టడను కూడా యేసుక్రీస్తు వారు మీరలేదు. అలా మీరితే యేసుక్రీస్తు వారు ఏం చేసిన వాడు అవుతాడో తెలుసా? వ్యర్థమైన ఆరాధన చేసిన వాడు అవుతాడు, పాపం చేసిన వాడు అవుతాడు కూడా. కాబట్టి ఎలా యేసుక్రీస్తు వారు సత్యముతో ఆరాధించాడో హెబ్రీయులకు రాసిన పత్రిక పదవ అధ్యాయము ఐదవ వచనములో, హెబ్రీయులకు రాసిన పత్రిక పదవ అధ్యాయము ఐదవ వచనం, కాబట్టి ఆయన ఈ లోకమందు ప్రవేశించినప్పుడు ఇలాగూ చెప్పుచున్నాడు. ఎవరు? యేసుక్రీస్తు వారు. ఏం చెప్తున్నాడు? బలియు అర్పణ నీవు కోరలేదు గాని నాకు ఒక శరీరమును అమర్చితివి. పాత నిబంధన ఆరాధనలో మీకు చెప్పాను. ఆనాటి భక్తులు ఏం చేశారంట? బలి అర్పించి పరమ తండ్రి అయిన దేవుని ఆరాధించారు. ఆ తర్వాత కాలంలో దేవుడు ఏమన్నాడు? కొండ మీద మేకలన్నీ నావే కదా, ఏమండి, కనికరమును ప్రేమను దయను నేను కోరుచున్నాను, ఉత్తమమైనదేంటో మీ ఎదుట మీకు ఇచ్చిన గ్రంథములో వ్రాసి ఉంచాను, దానిని నెరవేర్చండి అన్నాడు యేసు పరమ తండ్రి అయిన దేవుడు. ఏమంటే ప్రవక్తల ద్వారా, అపో మోషే గారి ద్వారా తనను సేవించే, తనను ఆరాధించే విధానాన్ని బైబిల్ గ్రంథంలో రాయించి పెట్టాడు. కానీ పాత నిబంధన భక్తులు బలి ఇచ్చి ఆరాధించారు. కానీ యేసుక్రీస్తు ఏమన్నాడు? దేవుడా, బలి గాని అర్పణ గాని నీవు కోరలేదు గాని నాకు ఒక శరీరమును అమర్చితివి అని పూర్ణ హోమములను, అంటే పాత నిబంధన కాలంలో హోమాలు చేశారు కదా, ఇప్పుడు వరకు కొంతమంది హైందవ సోదరులు హోమాలు చేస్తున్నారు. పూర్ణ హోమములను పాప పరిహారార్థ బలులను నీకు ఇష్టమైనవి కావు. ఏమండి, దేవునికి ఏది ఇష్టమో దేవునికి ఏది ఇష్టమో కాదో అది ఎవరు తెలుసుకున్నారండి? యేసుక్రీస్తు వారు తెలుసుకున్నారు. ఇష్టమైనది తెలుసుకున్నాడు, ఇష్టము కానిది తెలుసుకున్నాడు. మనం కూడా ఏం చేయాలి? బైబిల్ గ్రంథాన్ని బాగా చదవండి. ఏది ఇష్టమైనది, ఏది ఇష్టము కానిది, ఏది చేస్తే దేవుడు సంతోషిస్తాడు, ఏది చేయటం బట్టి దేవునికి మహిమ కలుగుతుంది, ఏ ఆరాధన దేవుడు ఇష్టపడుతున్నాడో, ఏ ఆరాధన దేవుడు ఇష్టపడడం లేదు, ఇవన్నీ పరిశీలించారా లేదండి? ఒకసారి ఆలోచించండి.
ఎవరో దైవజనులు చెప్పిందే వేదం అనుకుని చాలామంది వ్యర్థమైన ఆరాధన ఆరాధిస్తున్న ఈ తరుణములో దేవుడు మనకు రాసిచ్చిన ఈ బైబిల్ గ్రంథాన్ని పరిశీలన చేసి ఇష్టమైనదేంటి, ఇష్టము కానిదేంటి, ఏం చేస్తే దేవుడు ఇష్టపడతాడు, ఏం చేస్తే దేవుడు బాధపడతాడు, నా ఆరాధన సరి అయినదా కాదా, ఆత్మతోనూ సత్యముతోనూ ఆరాధించమన్న దేవునికి నేను ఆత్మతోనూ సత్యముతోనూ ఆరాధిస్తున్నాను, పెదవులతో గణపరిచి సరిపెట్టుకుంటున్నానా అన్న విషయాన్ని మనం పరిశీలన చేసుకోవాలండి. ఏమండి, అది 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 పరిశీలన చేసుకున్నాడు యేసుక్రీస్తు వారు. ఆయన ఈ లోకమందు ప్రవేశించినప్పుడు చెబుతున్న మాటలు ఇవి. ఏమండి, ఏమంటున్నాడు ఇంకా? పాప పరిహారార్థ బలులను నీకు ఇష్టమైనవి కావు, అప్పుడు నేను గ్రంథపు చుట్టలో నన్ను గూర్చి వ్రాయబడిన ప్రకారము. ఎందులోనంట? గ్రంథపు చుట్టలో అనగా సత్యము, సత్యమే వాక్యము, వాక్యమే బైబుల్ గ్రంథము. ఈ గ్రంథములో యేసు క్రీస్తును గురించి దేవుడు ఏమి రాశాడో ఏమండి అంటే సత్యముతో ఆరాధించడము అంటే ఏమిటంటే గ్రంథపు చుట్టలో వాక్యములు ఏ విధముగా ఆరాధించాలని వ్రాశాడో అది తెలుసుకుని ఆయన చిత్తము మేరకు గ్రంథపు చుట్టలో నన్ను గురించి వ్రాయబడిన ప్రకారం దేవా నీ చిత్తము నెరవేర్చుటకు ఇదిగో నేను వచ్చి ఉన్నాను. యేసుక్రీస్తు పరలోకాన్ని వదిలి మరియమ్మ గర్భములో దేవుని వల్ల శరీరాన్ని పొందుకుని ఈ భూమి మీద శరీరధారిగా రావడానికి గల కారణం ఏంటంటే వ్రాయబడిన ప్రకారము దేవుని ఇష్టాన్ని నెరవేర్చి పరమ తండ్రి అయిన దేవుణ్ణి ఆరాధించడానికే యేసుక్రీస్తు వారు వచ్చారు. ఆరాధించే యేసుక్రీస్తు దేనిని పరిశీలన చేశాడు? సత్యాన్ని పరిశీలన చేశాడు, వాక్యాన్ని పరిశీలన చేశాడు. వాక్యమై ఉన్న దేవుడు యేసుక్రీస్తు వారు. ఏమండి, వాక్యాన్ని తన జీవితంలో దేవుని ఇష్టము మేరకు నెరవేర్చాడు. ఇదిగో నీ చిత్తము నెరవేర్చకుడు నేను వచ్చి ఉన్నాను అంటే దేవుని ఇష్టాన్ని నెరవేర్చడమే సత్యముతో దేవునిని ఆరాధించటము. ఏమండి, బైబిల్ గ్రంథములో సుమారుగా ఆరు వందల పద్దెనిమిది ఆజ్ఞలు ఉన్నాయి. ఎన్ని ఆజ్ఞలు అంటే చాలామంది ఏమంటారంటే పది ఆజ్ఞలు అంటారు, టకేలుమని. వాళ్ళకి తెలిసిన ఎన్ని? పది ఆజ్ఞలు మాత్రమే. ఎన్ని ఆజ్ఞలు ఉన్నాయంట? ఆరు వందల పద్దెనిమిది ఆజ్ఞలు. దొంగలించవద్దు, వ్యభిచరించవద్దు, వద్దు.
ఏమండి, నిన్ను వలె నీ పొరుగువాన్ని ప్రేమించాలి, చెయ్యాలి. అది ప్రేమించాలి అంటే చెయ్యాలి, వద్దు అంటే మానేయాలి. అంటే వద్దు అన్న ఆజ్ఞలు ఉన్నాయి, చెయ్యమన్న ఆజ్ఞలు ఉన్నవి. వద్దన్నది మానేసి చెయ్యమన్నది తూచా తప్పకుండా చెయ్యటమే పరమతండ్రి అయిన దేవుని ఇష్టాన్ని వ్రాయబడిన ప్రకారము నెరవేర్చి సత్యముతో ఆరాధించటము. నాలుగు గోడల మధ్య పాట పాడేసి ప్రార్థన చేసేసి ఏవో నాలుగు మాటలు ఉన్నవో లేనివో వినేసి కానుక సమర్పించేసి రొట్టె ద్రాక్షారసం తీసుకుని మూతి తుడుచుకుని ఇంటికి వచ్చేసినంత మాత్రాన ఆరాధన అయిపోయిందా? యేసుక్రీస్తు అదే చేశాడు ఇక్కడ. ఏమండి, ఎక్కడ యేసుక్రీస్తు వారు దేవుని ఇష్టాన్ని నెరవేర్చాడు? నాలుగు గోడల మధ్య, నాలుగు వీధులలోన, నాలుగు గ్రామాలలోన, ఎన్నో ప్రాంతాలు తిరిగాడండి యేసుక్రీస్తు వారు. ఏం చెయ్యడానికి? సువార్తను ప్రకటించడానికి, తద్వారా ఆత్మలను రక్షించడానికి. నిన్ను వలే నీ పొరుగు వాని ప్రేమించమన్న ఆజ్ఞను తను తాను ఎంతైతే యేసుక్రీస్తు ప్రేమించు ప్రేమించాడో తనకంటే ఎక్కువ మనల్ని ప్రేమించాడండి యేసుక్రీస్తు వారు. దేవుని చిత్తము మేరకు నశించిపోతున్న ఆత్మలను ప్రేమించి వారిని రక్షణ భాగ్యములోనికి నడిపించడానికే యేసుక్రీస్తు వచ్చాడు. ఏమండి, అంటే యేసుక్రీస్తు వారు సత్యముతో పరమ తండ్రి అయిన దేవునిని ఆరాధించాడు. మనం ఏం చేస్తున్నాము? మనము చేసేది నాలుగు గోడల మధ్య ఆరాధన. యేసుక్రీస్తు వారు చేసినది నాలుగు గోడల మధ్యన మాత్రమే కాదు. ఆయన నాలుగు గోడల మధ్య చాలా తక్కువ ఆరాధన చేశాడు. అనేక ప్రాంతాలలో దేవుని ఇష్టాన్ని నెరవేరుస్తూ అనేకమైన ఆత్మను రక్షిస్తూ పరమతండ్రి అయిన దేవునికి ఎంతో గొప్ప ఆరాధన చేశాడండి. ఇదే యోహాను సువార్తలో పదిహేడవ అధ్యాయము, యోహాను సువార్త పదిహేడవ అధ్యాయము నాలుగవ వచనములో, చేయుటకు నీవు నాకు ఇచ్చిన పనిని నేను సంపూర్ణముగా నెరవేర్చి. చేయుటకు నీవు అంటే దేవుడా పరమతండ్రి, నువ్వు నాకు ఇచ్చావు కదా పని, పని, పని. Work is worship. ఏమండి, పని చేశాడు యేసుక్రీస్తు వారు. ఏంటా పని? సువార్త పని చేశాడు, ఆత్మను రక్షించే పని చేశాడు. చేయుటకు నీవు నాకు ఇచ్చిన పని నేను సంపూర్ణముగా నెరవేర్చి, సంపూర్ణముగా కొద్దిగా కాదు, సంపూర్ణముగా నెరవేర్చి భూమి మీద నిన్ను మహిమపరిచితిని. ఎక్కడ మహిమపరిచాడంటే భూమి మీద, నాలుగు గోడల మధ్య కాదు, భూమి మీద నిన్ను మహిమపరిచితిని.
దేవుణ్ణి మహిమపరచడము అంటే ఏంటంటే, దేవుడు మనకి ఏ పని అయితే ఇచ్చాడో ఆ పనిని సంపూర్ణముగా నెరవేర్చాలి. అది ఆరాధన అంటే. అందుకనే పెద్దలు అన్నారు, వర్క్ is worship. మనం వర్క్ చెయ్యం, మనం పని చెయ్యం, ఏం చేస్తాం? పెదవులతో మాత్రమే దేవునిని ఘనపరుస్తాం. కష్టమా చెప్పండి? కష్టం కాదండి. పెదవులతో కనపరచడం కష్టమేముంది? కోటి కోటి స్తోత్రాలు డాడీ, కష్టమేముంది? పోనీ ఖర్చు ఏమైనా ఉందా చెప్పండి? ఖర్చు లేదు, కష్టము లేదు. అంటే ఖర్చు లేని దానిని, కష్టము లేని దానిని మనం చేసేస్తాం. మరి అది కూడా చేయడానికి మనకేం కావాలి? మనం ఎక్కడైతే ఆరాధిస్తున్నామో ఆ ఆరాధన స్థలం ఎలాగుండాలి? మరి పెద్ద బిల్డింగ్ ఉండాలి, తివాచీలు వెయ్యాలి, తివాచీల మీద మళ్ళీ చైర్స్ వెయ్యాలి, పెద్ద పెద్ద జూమర్లు ఉండాలి, లైటింగ్స్, మళ్ళీ పెద్ద పెద్ద ఫ్యాన్లు ఉండాలి. ఈ మధ్యకాలంలో అందరూ చర్చిలకు ఏసీలు పెట్టేస్తున్నారు. అది సెంట్రల్ ఏసీ, చల్లగా ఉండాలి. ప్రియమైన దేవుని పిల్లలారా, మీరు ఇస్తున్నారు కదా కానుకలు, ఆ కానుకలు దేవుని సేవలో ఉపయోగపడట్లేదు, మీ సేవలో మీకు ఉపయోగపడుతున్నాయి. ఏసీ ఎవరి కొరకు సేవ చేస్తుంది? మీ కొరకు సేవ చేస్తుంది. ఫ్యాన్ ఎవరి కొరకు తిరుగుతుంది? మీ కొరకు తిరుగుతుంది. లైట్ ఎవరి కొరకు వెలుగుతుంది? మీ కొరకు వెలుగుతుంది. అంటే మీ డబ్బులు, కానుకల పేరుతో మీరు డబ్బులు ఇచ్చారు కదా, అవి ఆత్మల రక్షణార్థమై ఉపయోగపడట్లేదు, మిమ్మల్ని సుఖపెట్టడానికి మాత్రమే ఉపయోగపడుతున్నాయి. అటువంటప్పుడు అది ఆరాధన ఎలాగవుద్ది? అంటే మీ కానుకలు కూడా దేవుని ఆరాధించడంలో ఉపయోగపడటం లేదు. వ్యర్థమైన ఆరాధన జరుగుతుంది లోకములో. కానీ యేసుక్రీస్తు ఏం చేశాడంట? చెయ్యుటకు నువ్వు నాకు ఇచ్చిన పనిని భూమి మీద సంపూర్ణముగా నెరవేర్చి నిన్ను మహిమపరిచితిని. దేవుని కొరకు మనం ఏదైనా పని చేశామండి? పని చేస్తున్న వారికి సహకరించామా అండి? పని చెయ్యము, సహకరించము. ఏమండి, మళ్ళీ మనం ఏం చేస్తాం? ఆరాధన చేస్తాం, పరమశించిపోతూ ఎలుగెత్తి పెదవుల మీద పప్పలొండుతున్నారు. బాధపడుతున్నాడు దేవుడు, వ్యర్థమైన ఆరాధన చేస్తున్నారు నా ప్రియులారా అంటూ. చూడండి ప్రియమైన దేవుని పిల్లలారా, మత్తయి సువార్త ఐదవ అధ్యాయము ఒక మంచి మాట ఉంది, ఎలాగ ఆరాధించాలో తెలియజేస్తున్నాడు దేవుడు. మత్తయి సువార్త ఐదవ అధ్యాయం పదిహేను వచనం, మనుషులు దీపము వెలిగించి కొంచెం కింద పెట్టారు కానీ అది ఇంట నుండి వారందరికీ వెలిగించుటకే దీపస్తంభం మీదనే పెట్టుదురు.
ఎక్కడ పెడతారంట? దీపస్తంభము మీదనే పెడతారు. ఏమండి, దీపస్తంభం మీద పెట్టినప్పుడే ఇంట నుండో వారందరికీ వెలిగిస్తుంది. పరమతండ్రి అయిన దేవుడు కూడా మనల్ని వెలిగించాడండో ఈ సువార్త ద్వారా, యేసుక్రీస్తుని భూమి మీదకు పంపించడం ద్వారా యేసుక్రీస్తు లోకమందు వెలిగి మనల్ని వెలిగించాడు. మనం వెలుగుతున్నామా, ఆరిపోయి ఉన్నామా? ఏమండి, వెలగడమే, వెలుగుతూ అనేక మందిని వెలిగించడమే సత్యముతో ఆరాధించటం. ఏమండి చూడండి, పదహారు వచనం, మత్తయి సువార్త ఐదవ అధ్యాయం పదహారు వచనం, మనుష్యులు మీ సత్క్రియలను చూచి, ఏ క్రియలను? సత్క్రియలను చూసి. సత్క్రియలు, సత్క్రియలు అనగా సత్ అంటే సత్యము, సత్ అనగా సత్యము, సత్క్రియలు అనగా సత్య సంబంధమైన క్రియలు. మనుషులు మీ సత్క్రియలను చూచి ఆరాధన పేరుతో ఆదివారమున మనం చేస్తున్నాం కదా. ఏమండి, క్రైస్తవుల అన్యజనుల ఎవరు చూస్తున్నారు ఆరాధన? మనకు మనం చేసుకుంటున్నాం ఆ ఆరాధన. ఏమండి, వీళ్ళందరినీ ఏమంటున్నాడంటే దేవుడు ఆదివారపు క్రైస్తవులు అంటున్నారు అంతే. మనుషులు మీ సత్క్రియలను చూచి, మనుషులు ఎక్కడున్నారు? బయట ఉన్నారు. బయట ఉన్న ఆ మనుషుల ఎదుట మనం ఏం చేయాలంట? సత్క్రియలు చేయాలి, సత్య సంబంధమైన క్రియలు చేయాలి, దేవునికి ఇష్టమైన క్రియలు చేయాలి. యేసుక్రీస్తు వారు కొండ ఎక్కి దేవుని యొక్క వాక్యాన్ని ప్రకటించాడు. అప్పుడు చాలామంది వచ్చారు కదా, చాలామంది వచ్చారు, దేవుని యొక్క వాక్యం విన్నారు కదా, విన్నారు. అంటే మనుష్యులు ఎదుట యేసుక్రీస్తు ఏం చేశాడు? సత్క్రియ చేశాడు. అలాగే అపోస్తులైన పౌలు గారు, పేతురు గారు, ఈ అపోస్తులు నాలుగు గోడల మధ్య మాత్రమే ఆరాధించలేదు వీళ్ళు. పెంతుకోస్తుని పండుగ దినాన్న ఏమండి, మరి ఆ పండుగ వచ్చిన వారందరి ఎదుట యేసుక్రీస్తు వారి యొక్క సువార్తను అద్భుతంగా ప్రకటించాడు. పరిశుద్ధాత్మ శక్తితో నిండుకుని పేతురు గారు ఆ క్రియలను చూసి మనుషులు ఏం చేశారు? పరమ తండ్రి అయిన దేవుణ్ణి మహిమపరిచారు. ఏమండి, మనుష్యుల మధ్య సువార్త సంబంధమైన క్రియలు చేయాలి, మీటింగ్స్ పెట్టాలి, కరపత్రాలు పంచాలి, అవసరమైతే బైబిల్ పంచాలి, వారిని ప్రేమించడానికి, వాళ్ళని మన దగ్గర రప్పించుకోవడానికి వాళ్ళని ప్రేమించాలి. ఏమండి, ఎన్నో వాక్య సంబంధమైన క్రియలు మనుషుల మధ్య చేసినప్పుడు, వారిని ప్రేమించి వారి కొరకు వారి ఆత్మల రక్షణార్థమే చేసినప్పుడు ఏమండి వారు ఏం చేస్తారంట? పరలోకమందున్న మీ తండ్రిని మహిమపరిచినట్లు వారి ఎదుట మీ వెలుగు ప్రకాశింపనీయుడి. ఇది సత్యముతో చేసే ఆరాధన. ప్రజల మధ్య సువార్త కార్యాలు చేస్తే ప్రజలందరూ చూసి, అబ్బా దేవుని గురించి ఎంత చక్కగా చెప్పారండి వీళ్ళు, దేవుని యొక్క గొప్పతనాన్ని ఎంత చక్కగా వివరించారండి వీళ్ళు, నిజంగానండి ఈరోజు దేవుని గురించి చాలా మంచి విషయం తెలుసుకున్నాను నేను అని ఏం చేస్తారంట? దేవునిని మహిమపరుస్తారు అట. అంటే మనము దేవుణ్ణి మహిమపరుస్తూ దేవుడంటే తెలియని వాడు, దేవుని జ్ఞానము లేనివాడు దేవుని గురించి తెలుసుకుని వారు దేవుని మహిమపరిచే విధంగా వారిని వెలిగించటమే సత్యముతో ఆరాధించడం. ఈ ఆరాధన యేసుక్రీస్తు చేశారు, ఈ ఆరాధన అపోస్తులైన పౌలు చేశారు, ఈ ఆరాధన అపోస్తులు చేశారు. ఈ ఆరాధన మనమందరము చెయ్యాలి, సత్యముతో చేసే ఆరాధన. ప్రియమైన దేవుని పిల్లలారా, ఒక విషయం బాగా గమనించండి. ఇంతటితోటి చేస్తే సరిపోద్దా చెప్పండి? ఇంతటితోటి మన ఆరాధన సంపూర్తి అయిపోయినట్లేనా? ఇంతటితోటి ఆరాధన సంపూర్తి అయిపోయినట్లు కాదు. యేసుక్రీస్తు వారు పరమ తండ్రి అయిన దేవుని ఇష్టాన్ని నెరవేర్చడానికి, ఆత్మలను రక్షించడానికి ఆయన లాస్ట్కి ఏమైపోయాడండి? తన యొక్క శరీరాన్ని మన ఆత్మల రక్షణార్థమై శిలువలో బలియాగము చేసేశాడు. చచ్చిపోయాడు మన కొరకు ఆయన. మనం చేసిన పాపం నిమిత్తం కొట్టబడ్డాడు, రక్తాన్ని చిందించాడు. ఏమండి, శిలువలో మరి క్రూరంగా బాధపడి హింసపడి ఆయన చనిపోయాడండి. ఆయన చనిపోయిన తర్వాత ఇప్పుడు ఎంతమంది క్రైస్తవులు? సుమారుగా మూడు వందల కోట్ల మంది క్రైస్తవులు ఈ భూమి మీద ఉన్నారు ఇప్పుడు. ఏమండి, ఒకప్పుడు అంతమంది ఉన్నారా? ఒకప్పుడు అంతమంది లేరు. అంటే రాను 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 క్రీస్తు యేసును గురించిన ఈ సువార్త ప్రకటింపబడుచుండగా క్రీస్తు యేసును తెలుసుకున్న వారు క్రీస్తు యేసును నమ్ముకుని క్రీస్తు యేసు సంబంధాలుగా ఈ భూమి మీద బ్రతుకుతున్నారు. ఒక విషయం గమనించండి, యేసు క్రీస్తు వారు శిలువలో మరణించిన తర్వాత క్రీస్తును గూర్చిన సువార్తను ప్రకటిస్తూ పౌలు గారు కూడా మరణించాడండి, ప్రాణాన్ని పెట్టేశాడు. పేతురు గారు ప్రాణాన్ని పెట్టేశాడు. స్తెఫను గారు ప్రాణాన్ని పెట్టేశారు. ఇంకా యోహాను గారు ఆయన ప్రాణాన్ని పెట్టేశాడు. అపోస్తులు మరి అందరూ సుమారుగా అందరూ సహజమైన మరణాన్ని చూడలేదు. వాళ్ళు సువార్తను ప్రకటించడానికి వారి ప్రాణాన్ని అర్పించేశారు అండి. ఏమండి, అర్పించగా అనేక మంది రక్షణ పొందారు. అంటే ఆరాధనకు సంపూర్ణమైన పరమార్థాన్ని చేకూర్చడం ఏంటంటే ఆత్మల రక్షణార్థమే ప్రాణాన్ని పెట్టడం పరిపూర్ణమైన ఆరాధన. చూద్దాం ఒకసారి ఆ మాట. యోహాను మొదటి పత్రిక, యోహాను రాసిన మొదటి పత్రిక మూడవ అధ్యాయము పదిహేను వచనము నుంచి, యోహాను రాసిన మొదటి పత్రిక మూడవ అధ్యాయము పదిహేను వచనం నుంచి, తన సహోదరుని ద్వేషించేవాడు నరహంతకుడు. ఏమండి, ఎవరిని మనం ద్వేషించకూడదు. ద్వేషిస్తే ఆ వ్యక్తిని చంపిన వాడం అవుతాం, నరహత్య చేసిన వాడం అవుతాం. ఏ నరహంతకుని ఎందునో నిత్య జీవం ఉండదని మీరు ఎరుగుదురు. ఏమండి, ఆయన అంటే యేసుక్రీస్తు మన నిమిత్తము తన ప్రాణము పెట్టెను గనుక. ఏమండి, అంటే ప్రాణము పెట్టాడు. ఎవరి కొరకు? మన కొరకు. మనము బ్రతకాలన్నది పరమ తండ్రి అయిన ఇష్టం. ఆ పరమ తండ్రి అయిన ఇష్టాన్ని నెరవేర్చడానికి యేసుక్రీస్తు ఏం చేశాడో తెలుసా? ఆఖరికి తన ప్రాణాన్ని పెట్టాడు. ఒక్క పాపి మారితే పరలోకమందున్న దేవుడు తన దూతల ఎదుట ఎంతో సంతోషిస్తాడు అండి. అంటే దేవుణ్ణి సంతోష పెట్టడానికి అవసరమైతే పాపుల నిమిత్తం నీ ప్రాణాన్ని పెట్టాలి. అది ఆరాధన. ఆలోచించిన ప్రియమైన దేవుని పిల్లలారా, మనం చేస్తున్న ఆరాధన వలన ఒక్క పాపి మారుతున్నాడా? లేకపోతే మారిన వాడు మన దగ్గరికి వస్తే వాణ్ణి సైతం మనలా వ్యర్థమైన ఆరాధన చేయించేస్తున్నామా? ఆలోచించాలా వద్దా? ఆలోచించాలి. ఏమండి, పరిశీలన చేసుకోవాలి. ఏమండి, యేసుక్రీస్తు ప్రాణము పెట్టాడు, అపోస్తులు ప్రాణం పెట్టారు. ఆయన మన నిమిత్తం ప్రాణం పెట్టిన కనుక దీని వలన ప్రేమ ఎట్టిదని తెలుసుకునుచున్నాము. మనము కూడా సహోదరుల నిమిత్తం మన ప్రాణములను పెట్టబద్దులమై ఉన్నాము. ప్రాణం పెట్టాలంట. మనం ఏం పెడతాం? పావలా పెడతామా? ప్రాణాన్ని పక్కన పెట్టండి, పావలా. ఏమండి, ఈరోజు రూపాయికి విలువ లేదండి, పావలాకి విలువ ఉందంటారా? పావలా కూడా మనం పెట్టం. ఏమండి, పావలా పెట్టని మనలని దేవుడు ఏమన్నాడు తెలుసా? నీ సహోదరులు ఆత్మను రక్షింపబడి నిమిత్తం ప్రాణము పెట్టాలి. ప్రాణము పెట్టడమే ఆత్మతోనూ సత్యముతోనూ ఆరాధించటం. అది క్రీస్తు చేశాడు, అది అపోస్తులు చేశారు ఆ ఆరాధన. మనం ఏం చేస్తాం? కిందకి చదవండి, మూడో అధ్యాయము ఇరవై ఒకటో వచనం. యోహాను రాసిన మొదటి పత్రిక మూడో అధ్యాయం ఇరవై ఒకటో వచనం. యోహాను రాసిన మొదటి పత్రిక మూడో అధ్యాయం పద్దెనిమిదో వచనం. చిన్నపిల్లలారా, మాటతోనూ నాలుగుతోనూ కాక, మాటతోనూ నాలుగుతోనూ కాక. స్తోత్రం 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 అంటున్నాం, అది దేంతో? మాట, నాలుకతో. మాటతోనూ నాలుగుతోనూ కాక అంటే మాటలైతే ఎన్నైనా వాళ్ళు ఇచ్చేస్తారు, పాటలైతే ఎన్నైనా పాడేస్తారు, అది కాదు నాన్న. మాటతోనూ నాలుగుతోనూ కాక క్రియతోనూ సత్యముతోనూ ప్రేమింతుము. క్రియ, యేసుక్రీస్తు ఏం చేశాడు? పని చేశాడు. దేంతో చేశాడు? సత్యముతో. క్రియతోనూ సత్యముతోనూ ప్రేమింతుము.
ఎందువలన మనము సత్య సంబంధులమని ఎరుగుదుము. లాస్ట్కి మనకేమర్థమవుతుందంటే, పరమ తండ్రి అయిన దేవుణ్ణి సత్యముతో ఆరాధించడం అంటే మాటతో నాలుగుతో కాకుండా పని చేయాలి, దేవుని కొరకు పని చేయాలి. ఆ పని చేస్తూ పని చేస్తూ పని చేస్తూ నీ ప్రాణాన్ని దేవుని సేవలో పణంగా పెట్టేయాలి. ఇది ఆత్మతోనూ సత్యముతోనూ ఆరాధించడం అంటే. పెదవులతో గణపరచడానికి పునిస్టాప్ పెట్టండి, అంతటితోటి సరిపెట్టుకోకండి. రండి, బయటికి రండి, నశించిపోతున్న ఆత్మను ప్రేమించండి. ప్రేమించి వాళ్ళని రక్షణ భాగ్యంలోకి నడిపించండి. నడిపించి వ్యర్థమైన ఆరాధనలో బంధించకండి, అది మరీ పెద్ద పాపం అవుతుంది. కనుక ప్రియమైన దేవుని పిల్లలారా, ఆరాధనకు అసలైన అర్థాన్ని మీరు తెలుసుకున్నారు. ఆత్మలను రక్షించడమే ఆరాధన. Work is worship. యేసుక్రీస్తు ఆత్మతోనూ సత్యముతోనూ ఆరాధించాడు. ఆత్మల రక్షణ విషయమే తన ప్రాణాన్ని సైతం పెట్టాడు. ఆరాధనకు పరిపూర్ణ సార్థకాన్ని చేకూర్చాడు. అలాగా ఆరాధించండి, దేవుని సంతోషపెట్టి పరమ తండ్రి అయిన దేవుని యొద్దకు చేరుకోండి. కళ్ళు మూసుకున్న చిన్న ప్రార్థన చేసి ముగించేస్తాను. మా పరమ తండ్రి, ఆరాధనకు అసలు అర్థం మాకు నేర్పినందుకు వందనములు. అది చేసి మీరున్న స్వర్గానికి చేరిపోయే మహాభాగ్యం మాకందరికీ ఇమ్మని యేసుక్రీస్తు నామములో ప్రార్థించి వేడుకుంటున్నాము తండ్రి.